Hello friends, welcome back to our channel. ప్రపంచ రాజకీయాలు, ఆర్థిక ఒత్తిడులు మరియు ఇంధన మార్కెట్లో మార్పులు కలిసిపోయి ఒక కొత్త పరిణామాన్ని సృష్టిస్తున్నాయి. అమెరికా ఇటీవల ప్రకటించిన భారీ టారిఫ్లు ప్రపంచ వాణిజ్యంలో కలకలం రేపుతున్న వేళ భారత్ మరియు తైవాన్ ఒక చురుకైన వ్యూహంతో అంతర్జాతీయ వేదికపై దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఈ రెండు దేశాలు రష్యా నుంచి నాఫ్తా దిగుమతులను భారీ స్థాయిలో పెంచే నిర్ణయం తీసుకున్నాయి. నాఫ్తా అనేది పెట్రోకెమికల్ పరిశ్రమల్లో, ప్లాస్టిక్ ఉత్పత్తుల్లో, రిఫైనరీల్లో కీలకమైన ముడి పదార్థం. దీని డిమాండ్ ప్రపంచ మార్కెట్లో ఎప్పటికీ తగ్గదు. ఈ కొత్త కొనుగోలు వ్యూహం వెనుక ప్రధాన ఉద్దేశ్యం అమెరికా విధించిన టారిఫ్ల ప్రభావాన్ని తగ్గించడం. అమెరికా ఇటీవల ముడి చమురు, రిఫైన్డ్ ప్రొడక్ట్స్ మరియు ఇంధన సంబంధిత లావాదేవీలపై భారీ పన్నులు విధించింది. దీని ప్రభావం అనేక దేశాలపై పడుతుండగా భారతదేశం మరియు తైవాన్ ఈ సమస్యను దాటవేయడానికి రష్యాతో నేరుగా ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ఈ లావాదేవీలు డాలర్ మార్గంలో కాకుండా ప్రత్యామ్నాయ కరెన్సీ చెల్లింపుల ద్వారా జరుగుతున్నాయి. ఈ విధానం వల్ల అమెరికా ఆర్థిక ఆంక్షలు మరియు టారిఫ్ల ప్రభావం తక్కువవుతోంది. ప్రకారం ఈ నాఫ్తా దిగుమతి విలువ బిలియన్ల డాలర్ల స్థాయిలో ఉంది. రష్యా కూడా ఈ ఒప్పందాలను స్వాగతిస్తూ ఆసియా మార్కెట్లో తన స్థాయిని మరింత బలోపేతం చేసుకుంటోంది. అంతేకాకుండా ఈ వ్యాపార ఒప్పందాలు రష్యాకు అమెరికా ఆంక్షల నుంచి తప్పించుకునే మరో మార్గాన్ని ఇస్తున్నాయి. భారత్ ఈ ఒప్పందం వల్ల పెట్రోకెమికల్ పరిశ్రమకు ముడి పదార్థాల సరఫరా నిరంతరం కొనసాగుతుంది, తయారీ ఖర్చులు తగ్గుతాయి మరియు ఇంధన భద్రతలో మరో అడుగు ముందుకు పడుతుంది. తైవాన్ కూడా ఇదే రీతిలో లాభం చేకూరుతుంది. ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్, కెమికల్, ప్లాస్టిక్ తయారీ రంగాల్లో ఉత్పత్తి ఖర్చులు తగ్గుతాయి. విశ్లేషకులు చెబుతున్నట్లుగా ఈ తరహా ఒప్పందాలు కొనసాగితే అమెరికా మరియు ఆసియా వాణిజ్య సంబంధాల్లో కొత్త ఉద్రిక్తతలు రావచ్చు. ఈ పరిస్థితి భవిష్యత్తులో గ్లోబల్ మార్కెట్పై మరింత ప్రభావం చూపే అవకాశం ఉంది. ప్రపంచ వాణిజ్యంలో ఒక సత్యం మళ్లీ నిరూపితమైంది. సంక్షోభం వచ్చినప్పుడు చురుకైన వ్యూహం మరియు సరైన భాగస్వామ్యం మాత్రమే దేశాలను ముందుకు నడిపిస్తాయి. భారత్ మరియు తైవాన్ ఇప్పుడు అదే మార్గంలో నడుస్తున్నాయి మరియు రాబోయే నెలల్లో ఈ ఒప్పందాల ప్రభావం ఎలా ఉంటుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.